అందరికీ నమస్తే. అమ్మదయ్య. జూలై ఆరో తేదీ నుంచి జూలై పదిహేనో తేదీ దాకా varahi నవరాత్రులు వస్తున్నాయి. వీటిని gupta నవరాత్రులు కూడా అంటాము. సరేనా? అనగా అమ్మవారికి గుప్త పూజలు చాలా ఇష్టం. అనగా ఉదయం పూజ కన్నా సాయంత్రం వారాహిదేవికి చాలా ముఖ్యమైన పూజ విశిష్టంగా జరుగుతాయి. సరేనా? అలాగే భూ బాధలున్నా కూడా, భూ వ్యవహార బాధలున్నా, ధన వ్యవహార బాధలున్నా, శత్రు బాధలున్నా హరించడంలో వారాహిదేవి చాలా విశిష్టత. అనుకోగానే వెంటనే తీర్చే శక్తి ఎవరైనా ఉందంటే అది ఒక్క వారాహిదేవితోనే జరుగుతుంది. సరేనా? ఎందుకంటే లలితాదేవి సైనాధికారాలు వారాహిదేవి. అందుకని శత్రువులు భయపడే తల్లిగా ఎంతో ముఖ్య విశిష్టతలో ఉంటుంది అమ్మవారు. సరేనా? అందుకని అమ్మవారికి పూజా విధానాలు జరుగుతాయి. అమ్మవారికి హోమం కూడా జరుగుతుంది. సరేనా? అందరూ ఓం గ్లౌ అని ఓం గ్లౌ.